బాగా జరిగింది రాత్రి వెళ్ళిన ప్రోగ్రాం. <chuckles> బాగా జరిగిందా? <chuckles> ఆ!
జరిగింది. గ్రామంలో పడుకోబెట్టాడు.
రాత్రి మంచి గాలి కొట్టింది మా పాపం. నువ్వే గుర్తొచ్చావు రాత్రి. ఝాన్సీతో అన్నాను. <laughs> ఆ!
ఇక్కడ పడుకుంటే చక్కగా గాలి వేసింది.
ఇప్పుడు ఎక్కడ?
ఎక్కడ
ఈడ అసలు బాగుండిద్ది. గాలిలో చాలలో నుంచి వస్తాం కదా.
మంచం వేసి పడుకున్నా, సాప వేసి పడుకున్నా చక్కని గాలి వేసింది.
<chuckles>
అమ్మ అజాంట మరగంలాగా అజాడిందిరా బాబు.
<laughs> బాగుండిద్ది గాలి ఇక్కడ.
ఖాళీ లేదు అక్కడ.
<chuckles> అవును.
పక్కన కాలువ గొడ్డు.
<chuckles> కడుక్కోండి. తిని అంతలోకి మేస్త్రి వస్తాడు.
పైకి
వర్క్ డ్రెస్ లేదు ఇంకా? వర్క్ డ్రెస్
ఇవాళ అయిపోవచ్చు.
అంత సీన్ లేదు. హ్మ్.
దారా డబ్బులు ఇచ్చి రావాలి.
ఈ డబ్బులండి గుర్తున్నాయో లేవో. సంవత్సరం అయిద్దా దగ్గర దగ్గరగా?
ఇంకా అవ్వదంట.
ఈ 1,50,000 తీసుకుని మన ఇల్లు అయితే స్టార్ట్ చేసాం, గుర్తుందో లేదో. <chuckles> అప్పుడు తీసుకున్న దానికి ఇంకా కడతానే ఉన్నాం. ఇప్పుడు తీసుకున్న దానికి <chuckles> ఎప్పుడు దాకా కట్టాలో. ఇచ్చిరా ఇచ్చిరా, టైం అయిపోతుంది. మాటలున్న మేస్త్రి కూడా వచ్చాడు.
అవును, ఎంత అందలాడు వచ్చాడు అన్నయ్య.
8:15కే వచ్చాడు ఈరోజు. దండాలు ధర వందనాలయ్యా.
వందనాలు బాబు, వందనాలు. Praise the lord.
అసలుకి చక్కగా ఒక పాస్టర్ గారికి లాగా ఉన్నావు తెలుసా? వైట్.
అంటే అది ప్రభు కృప. అది వరకు చూస్తే నా పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి.
<chuckles> అవును, నాకు తెలుసు.
ఇప్పుడు నేను నువ్వు గుర్తెరుగుండొచ్చు నా గురించి.
<chuckles> అవును. ఏంది మన సబ్స్క్రైబర్స్ నిన్ను చాలా అప్రిషియేట్ చేస్తున్నారు తెలుసా?
ఇప్పుడు నేను ఎలా
హైదరాబాద్ నుంచి సంధ్యారాణి గారు కామెంట్ పెట్టారు.
మీ అందరికీ మా ధన్యవాదాలండి.
మీ దగ్గర మీ బిల్డర్ దగ్గర చాలా టాలెంట్ ఉంది అని చెప్పి, వెరీ హార్డ్ వర్కర్ అని చెప్పి.
అది నిజంగా చెప్పాలంటే అది నా టాలెంట్ కాదండి. నేను ప్రభువుని నమ్ముకున్నాను కాబట్టి అది అంతవరకు ఉంది.
<laughs>
కానీ అది నేను లోకానుసారమైన పద్ధతిలో ఉన్నాను కానీ నా టాలెంట్ గుర్తు నాకే రాలా.
బయట పెట్టలా. హ్మ్.
ఇప్పుడు నేను ప్రభువుని నమ్ముకున్నాను కాబట్టి నాకు గుర్తింపు వచ్చింది. ఇప్పుడు న్యాయబద్ధమైన వర్క్ చేస్తున్నాను నేను.
అవును. ధన్యవాదాలయ్యా. తినొచ్చావా ఇంతకీ?
తిన్నానయ్యా.
హ్మ్. ఏం నీరసంగా ఉండా? తాతగారు కార్యక్రమం ఎట్లా జరిగింది?
అంటే తాతగారు పరలోక ప్రవేశం చేసినందువల్ల చిన్నప్పటి నుంచి మమ్మల్ని చాలా ప్రేమించాడు.
<laughs> చెప్పా, నిన్న వీడియోలో కూడా చెప్పా. అట్లా వెళ్ళాడు ఈరోజు వర్క్ జరగట్లేదని. ఆ!
ఎట్లా అంటే అమ్మమ్మ వచ్చేసరికి చేపల బేరం ఎనీ టైము మీరు చూసే ఉంటారు లేదు నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
సొరచేప అని ఉంటుంది, సొరపిట్టు అని అంటారు.
సొరపిట్టు.
అవకాశం ఉందో లేదు.
అవునవును. ఝాన్సీ వాళ్ళ ఊర్లో ఉంది.
ఇలాంటి గడ్డిలో మన కుడుముల టైపు తయారు చేసి ఉడకేసి దాన్ని నలిపేవాళ్ళు.
హ్మ్. అవును.
ఐ ట్యాంక్లో బాగుండిపోయేదా?
అలాంటి ఫుడ్ తిన్నాను అనమాట నేను వాళ్ళ ద్వారాగా. ఇప్పుడు నిన్న కూడా అదే జ్ఞాపకం తెచ్చుకుంటున్నా.
గుర్తొచ్చింది. Yeah! Don't emotional ఇప్పుడొద్దు. మనం కొంచెం జోష్‌గా పని మొదలు పెడదాం. మరి వత్తయిగా గుర్తొత్తయిగా మరి వెళ్ళిపోయిన వాళ్ళని తలుచుకుంటా ఉంటే.
ఎందుకంటే ఫస్ట్ అమ్మమ్మ వెళ్ళిపోయింది.
హ్మ్.
ఈయన ఒక 5-6 సంవత్సరాలు మంచంలోనే ఉండాడు.
హ్మ్.
వారానికి ఒక్కసారి నేను వెళ్ళి కనపడతా ఉండేవాడిని మ్యాక్సిమం.
బౌ హ్మ్.
ఆయన వృత్తి ఏంటంటే వడ్రంగి.
వడ్రంగి. అయన్నీ మీకు అబ్బినయి. హ్మ్.
పాత పురాతన కాలంలో నాగళ్ళు వేసి దున్నేవాళ్ళు.
హ్మ్.
ఆ నాగల స్పెషలిస్ట్ అనమాట ఆయన.
ఇది ఒంటిది.
ఆ నాగల దుంప అంటారు దాన్ని మామూలుగా.
హ్మ్.
నాగలు ఇట్లా లాగేది, ఆ భూమిలో వేసి లాగేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జక్కాలంటే ఆయన తర్వాత అసలు ఆయన పేరుగాంచిన వడ్రంగి అనమాట.
బౌ కానీ మిస్ అయిపోయాం. ఏం సంగతులు?
ఆ పని సంగతి నేర్చుకోలే.
ఏ సంవత్సరం
ఆ! ఏంది మీ వోళ్ళు అడుగుతున్నారు మా చుట్టాలు అని చెప్పి అంటున్నావు? ఏంది రైలు పొగేస్తున్నావు, వెళ్ళిపోతుంది పైకి. <laughs> ఆ! మరి హాయ్ చెప్పు వాళ్ళకి.
అందరూ అడుగుతున్నారు తాత బాగా వస్తున్నావు టీవీలో కాదా అంటున్నారు.
ఆ! ఆ! <laughs> అవునా? మరి వాళ్ళకి పేరు చెప్పు, హాయ్ చెప్పు. ఏం పేరు నిన్ను అడిగిన వాళ్ళ పేరేంది? అరెరెరెరే! సరే మీ అందరికి హాయ్ అని చెప్పు.
హాయ్.
ఆ! మళ్ళీ ఫోన్ చేసి అడుగుతారులే నిన్ను. <laughs> ఆ!
అడుగుతారు కావి రోజులు అందరూ అడుగుతున్నారు.
అవును. మొదలు పెడదామా?
చాలులే, మళ్ళీ తీపి అయిపోయింది. ఉప్పు వేసాను,
సబ్జెక్ట్ ఎక్కువగా.
వేసా ఉప్పితే కానీ పైకి రావు.
అవునా? ఫ్రిడ్జ్లో పడేయక. ఇదిగోండి మజ్జిగ, పంచదార, సబ్జెత్తాలు. సలవ చేయాలా మీ నాన్నగారికి?
నిమ్మకాయ పిండాలి.
మీ నాన్నగారికి సలవ చేయాలనా?
అన్నయ్య
కూర్చో.
అన్నయ్య మమ్మల్ని వదిలి 2 రోజులు అయింది కదా, ఉండలేక పొద్దున్న వచ్చేసావు కదా, ఆ మాట Anil.
అవునమ్మా, నిజమేనమ్మా, కరెక్ట్గా బిందు బిందు మజ్జిగ ముందు తాగాలి.
బిందు మజ్జిగ.
బాబాయ్ ఏ సంవత్సరం
ఏంది ఎవరిచ్చారయ్యా?
పాస్టర్ గారు మొన్న నా కోసం ప్రయాసపడి తీసుకొచ్చారు, మన ఇంటికి వచ్చారు ఆ రోజు వాళ్ళు.
అవి ఇప్పుడు మాకు తీసుకొచ్చావా?
కనీసం ఒక 20 కాయలు తీసుకొచ్చారు.
అవునా, thanks
ఒరే ఒరే, చెట్టు కాయలా?
అయ్యో చెట్టు కాయలు ఇవి,
అన్నయ్య.
బా,
డైరెక్ట్ చెట్టు కాయలు, చెట్టును మగ్గినయే దులుపుకొచ్చారు. మాగేసిన అయ్యే గది.
Thank you so much అయ్యా.
అల్లు
ఉందమ్మా సిమెంటు.
కింద పడుతున్నా.
కింద పడింది, కింద పడుకొని కట్టాలి.
చెప్పు మరి మా నరేష్ మాకు చెప్పు.
చెప్పా ఇప్పుడు.
ఏమని చెప్పా? కింద పడకుండా కట్టమన్నావా? సిమెంట్ కింద పడుతుందంటయ్యా మేస్త్రి గారు, కింద పడకుండా కట్టాలంట ఇల్లు కడతామంటే.
Hi hi hi.
తొందర కట్టు, మంచం వేసి మూడుకోవాలంటుంది. ఫస్ట్ నుంచి అదే గోల. తొందరగా కట్టండి, మంచం వేసుకుని పడుకోవాలి అంటుంది. హాయ్ చెప్పు.
హాయ్.
ఏడకి వెళ్తున్నావు? రోజు రేతులు కనపడతలేదు, రేతులు మాకు కనపడలేదు, ఏడకి వెళ్తున్నా చెప్పు.
నేను మళ్ళీ
మా దగ్గర ఉండవా?
ఉంటా.
మరి ఎందుకు వెళ్తున్నా చెప్పు. గుండు మోహన చెప్పమంటే చూస్తావే.
లేపు
జాగ్రత్తగా పట్టుకుని.
నేను లేపుతాను, పట్టుకా. లేపు. పెట్టు.
అయిందా? జరపాలి అయ్యేటు, ఆడు జరపాలి.
జరా హతోడి దే భయ్యా, హతోడి హతోడి దే జరా హతోడి.
తోడ లెఫ్ట్ జారో, జర్ర జారాల, ఇంకా జారాల. నువ్వు కాదయ్యా, దాన్ని జరుపు, కొంచెం జరుపు ఎడం పక్కకి.
జాగ్రత్త అన్న.
చూసుకో ఇది.
కొంచెం జరపాలయ్యా కొంగలు అన్నా.
అదిగో.
మ్యాగీ కాదు, అన్సీ కాదు, ప్రీతి.
వాళ్ళిద్దరూ ఇక్కడే ఉండే ఉండే.
వండుకోటి నుంచి.
నేను వద్దురా కదా, పుడతలేదా?
ఐస్ వస్తారని చూస్తున్నారండి.
మెర్సీ ఏం కూరండా?
హాయ్ బావ గారు. ఫిష్.
బా మాడబెట్టారు కాబట్టి ఇందాక చూసిన వచ్చినప్పుడు.
మరీ అంత మాట పెట్టలేదు బాబా, ఫ్రై చేసేము అందుకని నీకు మాడినట్టు కానొచ్చింది.
అంట
ఎందుకు షిప్పా?
షిప్ అనలేదన్నా నేను, ఫిష్ అన్నాను. ఏంటన్నా అలా అంటావు నువ్వు కూడా?
మా సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు, నవ్వుకుంటారండి.
వాళ్ళు ఎందుకు నవ్వుకుంటారు? నువ్వు చూడలేదండి నన్ను కొత్తగా చూస్తున్నారా?
దూరం
అవును, నువ్వు పరిచయస్తురాలు బాగా. అవును, షిప్ అంటుంది అయితేనా?
షిప్ అనలేదన్నా బాగా, షిప్ అనలా, ఫిష్ అన్నా.
మా అమ్మ తిడుతుందమ్మో.
అమ్మేది ఒకటి బాలు తాతనా?
తిడతలేదు మాయా.
బాలు తాతనా?
సీతారా కూరలు ఎట్టండి అడుగు మాయాలనే.
అడిగే బాగలేదంట.
అడిగింది చితార ఉండిందంటమ్మా.
అందుకని బాగాలేదమ్మా.
కారం ఎక్కువ వేసేది ఉండింది, కారం తక్కువ వేసిందా?
ఉప్పు అంతా తగిలిచ్చిందంట.
సీతారా ఏమన్నారు? ఎవరు అడుగు మళ్ళీ అడుగు.
బాగలేదంట కూర. మా కూర బాగలేకపోందా?
బాగానే ఉంది కానీ అమ్మాయి ఉప్పు తగిలిచ్చారు.
అసలు ఉప్పే వేయలే.
అది అంతే బాగా తప్పకుండా.
కారం వేసే మంట వస్తుందా?
అసలు నేను తింటున్నామంటే నాకు
ఇందాక నీళ్లు పోసిందంట అమ్మాయి.
అనే ఎట్టుంది?
అలా అడగరమ్మ,
అది ఐస్ క్రీమ్ బండి వస్తుంది,
బాగుందమ్మా.
అడగరు.
నేను కొనుక్కుంటాగా.
ఎవరు వాళ్ళు? మా ఇంటికాడ ఉంటే ఐస్ క్రీమ్ అసలు అడగరు.
ఇది జిలేబీ fry special.
మా కూర బాగలా?
బాగాలేదమ్మాయి.
అబ్బా
మా అంకుల్ అయితే అంకులు అంకుల్ ఆపు ఆపు ఆపు
కాదు, బాగుందా?
బాగుందమ్మాయి,
బాగుందా?
ముందు పిల్ల ఆపిద్ది.
నిజంగానే బాగుందా?
బాగుందిరా. అన్నిటికీ శ్రేష్టమైంది ఇదిగో ఈ రసం.
రసం రసం అది మా కృష్ణా జిల్లా ఫేమస్.
రసం ఇదిగో అదిగో
నేను మొత్తం అని చేసింది.
దీంట్లోకి ముద్దపప్పు పడాల.
దాంట్లోకి
రాత్రి దాని మీద ఇంకా రసంగా సాంబారు కాసారు.
అది ఇదిగో ఈ అమ్మాయి ఈ రసానికి స్పెషలిస్ట్, తీసుకొచ్చాం దుబాయ్ నుంచి.
ఏదో అని జాని నేనే నేను చేసిందా?
స్పెషలిస్ట్ నన్ను దుబాయ్ నుంచి తీసుకొచ్చారంట.
రాత్రి వచ్చావు నువ్వు? సరే జాగ్రత్తగా ఉండి 4 రోజులేడా.
రాత్రి.
ఫ్లైట్ ఫ్లైట్ మురిపాల కట్ట మీద దిగిందమ్మా.
చింపి మా చింపి.
ఏమేమి చూస్తా? పారేసి చూస్తా రాళ్ళుంటే గదిలో.
అంటే భూమిలో రాయి ఉంటుంది, మీకు కనపడదండి.
అవునండి,
మళ్ళీ రేపు రూమ్లో మార్పులు వేసేటప్పుడు మాకు తగిలితే
మార్పులు వేస్తున్నావు ఇప్పుడు. ఏరుతున్నారులేయ్యా శుభ్రంగా నీకోసం.
శుభ్రంగా ఏరాలండి.
ఇదండి రేపు ఈరోజు ఏమో మంగళవారం, రేపేమో రాడ్లు ఫిట్ చేస్తారు, ఎల్లుండి రేకులు వేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి గదిలో ఎటువంటి రాయి ముక్కలు కానీ ఎటువంటి ఏం ఉండకూడదంట. మేస్త్రి మనకి కమాండ్స్ ఇచ్చాడు కాబట్టి వీళ్ళందరూ నీట్గా క్లీన్ చేస్తున్నారు. చూడండి ఎవరెవరు చేస్తున్నారు. ఇట్లాంటి చిన్న చిన్న చిత్క మొక్క ఏముంది.
ఇప్పుడు చిన్న రాళ్ళు ఉన్నాయి అనుకో, కాలు గుచ్చుకుందని చెప్పి రేకు వదిలిపెట్టేసి అతను ఎందుకు ఇచ్చేవాడు.
టపామని పగిలిపోయింది రేకు.
అలాంటి రాయి గుచ్చుకుంది అనుకో.
రే
అందుకు
అబ్బా!
ప్లాట్ఫారం
అయ్యేలేమ్మా శుభ్రం చేయాల్సింది. అది కాదు. హలో హలో, అది ఎవరు ఉడమన్నారు నిన్ను?
చేసిద్దాం శుభ్రం తల్లి మేడ్రా.
ఏం చేస్తున్నాడు కూర్చుని?
రాళ్ళు వేస్తున్నానా?
ఎత్తు.
నవ్వుతుంది చిట్టి పెట్టుకుంది నోట్లో నవ్వుతుంది.
శుభ్రంగా అది ఏం ఉండకూడదు. నేను పార తీసుకుని మళ్ళీ సరి చేస్తా మొత్తం ఒకసారి నీళ్ళు పెట్టి.
ఏమంటే చిన్న చిన్న పొడాలు ఉంటాయి కదా.
చిన్న చిన్నవి ఉండొచ్చులే. అబ్బో అబ్బో,
ఆ సీతారా ఎంత పని చేస్తున్నా అనుకుంటున్నా?
చేసి తీయ సితారా.
సీతాలు చేస్తే నన్ను తిడతాడు, నేను చేయలేకపోతున్నా, ఆ పిల్ల చేస్తుంది.
సితార్ గాడు, Anil గాడు. అవునా సితార్ గాడు? ఏందది?
నా పని చెయ్యమ్మా.
ఏంది?
నేను మా నాన్న బట్టి.
నానా
<laughs>
నానా.
7:06 అయితే అయిందండి. సార్
ఇప్పుడు దాకా ఉన్నాడు.
చాలా అంటే చాలా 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 thank you so much. ఎందుకంటే ఈ టైం దాకా ఉండి చిన్న చిన్న నువ్వు
నేను నేను ఎవరికైనా సాదా పేద చూస్తానండి.
అవును
నా మేస్త్రి లక్షణం అది ఫస్ట్ నుంచి.
నేను గమనించా.
ఇప్పుడు 21 సంవత్సరం నుంచి చేస్తున్నాను. పేదవాళ్ళని చూస్తా, ధనికుల్ని చూస్తా.
అవును,
కాంట్రాక్ట్ పని అయినా అంతే చేస్తా, కూలి పని అయినా అంతే చేస్తా.
వన్స్ అగైన్
అంతవరకు ఇప్పుడు నేను కనీసం దగ్గు కూడా రాదు నాకు.
<laughs> కష్టపడే మనిషి అండి.
దేవుడు నన్ను కాపాడేది.
ఇదిగోండి చూడండి, ఇది మొత్తం పూర్తిగా అసలు మనం రేకులు వేసే మట్టానికి ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. 7 అవుతున్నా కానీ లాస్ట్ రాయి వరకు కూడా మనం ఆ వరుస కట్టాలి కదా పైన ఒక రాయ, అది 7 గంటలకు పెట్టిన రాయి అనమాట అది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నిజంగా. కృతజ్ఞతలు నీకు మాత్రం అయ్యా. మరేంది రేపు వరకు
పైపులు వెల్డర్
వెల్డర్ రేపు ఒక రూపు, ఎల్లుండి పూర్తి రూపు.
అంతే. అది ఎల్లుండి మీరు అందరు రావాలి.
మీ
సబ్స్క్రైబర్ మొత్తం, సబ్స్క్రైబర్ మొత్తం.
<laughs>
నా దగ్గర తిరగట్లా.
ఇల్లు ఓపెనింగ్కి వస్తారు అందరూ, ఇల్లు ఓపెనింగ్కి వస్తారు అందరూ. అప్పుడు నిన్ను అందరూ నేను ఎవరికి పరిచయం చేయను. ఇల్లు ఓపెనింగ్కి సబ్స్క్రైబర్స్ వస్తారు కదా.
అవి వాడి చుట్టూ పూర్తి వస్తాయి, ఎవరు కనిపెట్టరు.
<laughs>
ఇప్పుడు ఈ ఏసీ మీద ఉంటాయి కదా, రేపు సూటు బూటు మీద వస్తా, ఎవరు కనిపెట్టరు.
అరే రే రే రే, వాళ్ళే కనిపెట్టేలా వాళ్ళకి ఇద్దరు చూడు.
అంతేనా?
100%. అదండి సంగతి. ఈరోజు అయితే పని పూర్తయిపోయింది. అసలు కట్టుబడి అనేది లేకుండా ఇల్లు అయితే అయిపోయిందనమాట. ఇంకా రేకుల మీద అంటే తర్వాత అది వేరే కట్టుబడి. మొద్దు పని అయితే అయిపోయింది. ఇంక అంత స్మార్ట్ వర్క్లోనే అనమాట. అర్మర్లు ఇట్లాంటివి ఫర్దర్గా చూద్దాం వీడియోలో. ఏమైతే మన మేస్త్రి గారు మన షోకేస్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి, వాటిని మీకు కను విందుగా చేస్తాడనమాట. అన్నీ చూడబోతున్నారు మీరు. ఆయన పనితనాన్ని ఇకపై ఇంకా ఎక్కువగా చూడబోతున్నారు.
భయంకరంగా.
<laughs> అదండి సంగతి. వీడియో అయితే ఇంతే. రేపైతే పైపులు అయితే బిగించబోతున్నాం. మరొక మంచి వీడియో, అవును, మరొక మంచి వీడియోతో కలుసుకుందాం.
రేకులు వేసే రోజు.
Bye, take care. <laughs>